ఏలూరు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి 15 కోట్ల రూపాయల భారీ నిధులు ఖర్చు చేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు వన్ టౌన్లోని బిర్లా భవన్ సెంటర్ నుండి గడియార స్తంభం కూడలి వరకు 65 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న రహదారి నిర్మాణ పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురై ప్రమాదకరంగా తయారై అధ్వాన్న స్థితిలో ఉన్న రహదారుల అభివృద్ధి విషయంలో తొలి నుండి కూటమి ప్రభుత్వానిది ఒకటే స్వరమని, అవే మాటలను అధికారంలోకి వచ్చిన తర్వాత చేతల్లో చేసి చూపుతున్నామన్నారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ప్రజలకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను శరవేగంగా అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామన్నారు. మేయర్ భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో ఎమ్మెల్యే చంటి సహకారంతో నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో corporation ME Surendrababu, DE Razak, AE Sai, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, సబ్బన శ్రీనివాసరావు, కర్రి శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ మారం అను, లింగిశెట్టి శశికుమార్, తవ్వ అరుణకుమారి, ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
అంటే కాదుగా, ఇది మీరు చేసిన దాంట్లో ఉంది కదా, అందుకనే మరి ముందు ఆ రవిచంద్ర గారిని కాంట్రాక్టర్ గారిని పెట్టి ముందు ఇది వేసేయండి, ముందు ఇది ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది.
ఏ అటు మేడం గారు
సరే అయితేనే అయిపోతుంది.
చూసి తారంటుకు పోద్ది వెనకతల చూసి. ఉండన్న చేయబడ.
మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా రోడ్లు ఏవైతే పాడుపడిపోయినాయో గత 5 సంవత్సరాల్లో వేయలేదో, అలాగే ఆ రోడ్ల మీద మా కూటమి నాయకులందరూ కూడా మరి అనేక కార్యక్రమాలు చేసాం, ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయని చెప్పి. అందులో భాగంగా ఒక్కొక్కటిగా మరి ఒక్కొక్క రోడ్ని కూడా గుంతల్లో ఉన్న దగ్గర గుంతలు పూడ్చుకుంటూ, అలాగే ఏదైతే రోడ్లు వేయవలసిన దగ్గర వేస్తూ, అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో ఈ రోజున మరి ఏడుగోళీల సెంటర్లో బిర్లా భవన్ దగ్గర కాడి నుంచి గడియార స్తంభం వరకు కూడా మరి ఈ రోడ్డుని ఇవాళ 2 రోజుల్లో పూర్తి చేయడానికి అన్నీ కూడా చేశారు. మొన్నే అన్నీ కూడా దీని కార్యక్రమాలు ఇచ్చేసుకుని కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రవిచంద్ర గారిని మరి యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పాం. పండగ అవంతో మొదలు పెడతా అన్నారు. ఇమీడియట్గా మొదలుపెట్టి మరి ఈ రోడ్డును కూడా అవడానికి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి ఆయన కృషి కూడా చేశారు. అలాగే మున్సిపల్ అధికారులు కానీ మేయర్ గారు కానీ ఏవైతే రోడ్లు ఉన్నాయో వాళ్ళు కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఇదివరకు జరిగిన ఏంటనేది లోపాలు వాళ్ళు కూడా సరిదిద్దుతూ జనానికి ఏదైతే అవసరం ఉందో అది ముందు చేసుకోవడానికి ప్రతి దాంట్లో కూడా నిమగ్నమై వాళ్ళు కూడా కార్యాచరణ రూపొందించారు. ఒక్కొక్కటిగా దీంతో అన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి. ఒక్కొక్కటిగా అన్నీ ఒకసారి అవ్వాలంటే మన దగ్గర ఏం మంత్రదండం ఉండదు. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు క్లియర్ చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇదివరకు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు పడ్డ ప్రతి రోడ్డుని కూడా క్లియర్ చేసి వాళ్ళకి అప్పచెప్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక రమారమి 3 కోట్ల రూపాయల దాకా ఇచ్చాం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చేసే దగ్గర మళ్ళీ 10వ తారీఖున 3 కోట్ల రూపాయల దాకా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మార్చి తర్వాత కూడా, ఎందుకంటే రమారమి 10 నుంచి 15 కోట్ల రూపాయల దాకా ఈ వేసవకాలంలోనే రోడ్ల నిమిత్తం ఖర్చు పెట్టడం జరుగుద్ది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మనం ఏదైతే రోడ్లు వేయలేకపోతామో ముందుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా చూడవలసిన బాధ్యత ముందు తీసుకున్నారు. కాబట్టి ఏ నిధులు ఉన్నప్పటికీ దాన్ని ముందుగా ప్రత్యేకంగా మరి రోడ్ల మీద పెట్టమని చెప్తున్నాం. రోడ్లు, డ్రైన్లే తప్పనిసరిగా అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అన్నీ కూడా జూన్ లోపు కంప్లీట్ చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.
మన మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 15వ ఆర్థిక సంఘ నిధులు 65 లక్షల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ఈ రోడ్డుని ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఈ యొక్క పనులను పర్యవేక్షించేందుకు రావడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యవసరంగా చేయవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి కనపడుతుంది. అన్నయ్య ఇంత ఉంటే మనం కనపడతాం.
ఇప్పటికే గుంతలు లేని రోడ్డుగా తీర్చిదిద్దేందుకు 96 లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ నుంచి మరి ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టుకోవడం జరిగింది.
ఏంటి మా పొద్దున మీ ఇద్దరిని పిలిస్తే నేను నువ్వు జ్యోతి ఇద్దరు బండి మీద బర్ర బర్ర వచ్చేస్తున్నారు ఇంకేంటి?
అదేవిధంగా మరి ఫౌంటైన్లు కూడా
మొన్న మొన్న పొద్దున్న
ఏదో సార్ ఎక్కడికి వెళ్తున్నారు, బండి కారు లేక బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు.
96 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి వాటర్ ఫౌంటైన్లను ప్రారంభించుకున్నాము.
మీరిద్దరు
మరి స్వచ్ఛ నగరంగా
సార్ ముందు వెళ్ళిపోయారు.
ముందు వెళ్ళిపోయారా?
తీర్చిదిద్దేందుకు ప్రజలందరూ కూడా పూర్తిగా సహకారం అందించాలని సందర్భంగా
ఏంటి పొద్దున్న 7 గంటలకే?
5ంటికే వెళ్ళిపోతున్నారు ఒకసారి.
కోరుకుంటున్నాను. ఏదైతే మరి డివైడర్స్ కూడా
7:30, 7:30 8 అవుతుంది.
ఒకసారి 5ంటికి వెళ్ళిపోతున్నారు ఆయన బండి వేసుకుని.
పెయింటింగ్స్ని ఏర్పాటు చేయడం కానివ్వండి, మరి ఎక్కడైతే రోడ్లు అవసరమో ఆ రోడ్లన్నీ కూడా
వెనకాల పిలుస్తున్నాం అసలు మీ వెనకాల
ఆయన ఇయర్ ఫోన్ పెట్టుకుని ఆయన ఎక్కడున్నాడో టాకప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
నిర్మించుకునేందుకు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి ఎక్కడికక్కడ పర్యవేక్షించి అవసరమైనటువంటి ఆ రోడ్లను కూడా నిర్మించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున మరి యొక్క ఈ రోడ్డును కూడా ప్రజలు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు. వాటిని దృష్టిలో పెట్టుకొని మరి 65 లక్షల రూపాయలు కేటాయించి ఈ పనులను కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. తొందరలోనే మరి ఈ రోడ్డును కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.